నమస్తే, welcome to Nandyal news 9. ముందుగా హెడ్లైన్స్. నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో అత్యవసర విభాగంలో పనిచేయని ఏసీలు, కిటికీలు లేక పేషెంట్ల అవస్థలు పట్టించుకోని అధికారులు. Nandyal news 9 focus. Nandyal జొన్నల కొనుగోలు కేంద్రం వద్ద నానా కష్టాలు పడుతున్న రైతన్నలు, మంచినీటి వసతి లేక ఇబ్బందులు పట్టించుకోని అధికారులు. ఆళ్లగడ్డలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న MLA Bhuma Akhilapriya. Nandyal central warehouse గోడౌన్లో ఆకస్మికంగా తనిఖీ చేసిన AP Markfed director Tatireddy Tulasireddy. Nandyal Gounda కార్మికుల ఆధ్వర్యంలో మేడే వేడుకలు ఘనంగా జెండా ఆవిష్కరించిన అధ్యక్షులు ఓబిలేసు కార్మికులకు నేను ఎప్పుడు అండగా ఉంటానని హామీ. నంద్యాలలో మే 1వ తేదీ నుంచి కళారాధన ఉచిత శిక్షణ శిబిరం శిక్షకులతో ఏర్పాట్లపై సమీక్ష సమావేశం డాక్టర్ రవికృష్ణ వెల్లడి. బనగానపల్లిలోని అవకు, యాగంటి గ్రామాలలో ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం. నంద్యాల సిఐటియు ఆధ్వర్యంలో మేడే సందర్భంగా జెండాను ఆవిష్కరించిన హమాలి యూనియన్ తోట మద్దలు. మేడే సందర్భంగా మజ్జిగ చలివేంద్ర కేంద్రాన్ని ప్రారంభించిన నంద్యాల టీవీ టెక్నీషియన్ అసోసియేషన్ సభ్యులు, నాయకులు. మేడే రోజు కార్మిక దినోత్సవం మండుటెండలో కార్మికులకు తప్పని కూలి పనులు. Nandyal news 9 focus. నంద్యాలలో వేసవి ఎండతో ఉక్కపోత ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. జిల్లాలో 42 డిగ్రీల వరకు ఉష్ణోగ్రత నమోదవుతుంది. రోడ్డు ఇతర ప్రమాదాల్లో బాధితులు, అనారోగ్యంతో బాధపడుతున్న వారు నంద్యాల ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి అత్యవసర విభాగంలో ఉక్కపోతతో అల్లాడుతున్నారు. ఆసుపత్రి అత్యవసర చికిత్స విభాగంలో ఏసీలను ఏర్పాటు చేశారు. మరమ్మతులకు గురి కావడంతో వేసవిలో కూడా మూలన పడి ఉన్నాయి. ఏసీ రూములు కావడంతో వెంటిలేషన్ కిటికీలు లేవు. ఐసీయూలో కొన్ని ఏసీలు మాత్రమే పనిచేస్తున్నాయి. డయాలసిస్ వార్డులో కూడా ఇదే పరిస్థితి. అత్యవసర విభాగంలో ఏసీలు పాడైనా పట్టించుకోలేదు. అందులో ముఖ్యంగా డయాలసిస్ వార్డులో కిడ్నీ పేషెంట్లు రక్తం ఎక్కించుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కానీ అక్కడ ఏసీలు లేకపోవడంతో రక్తం ఎక్కించుకునే పేషెంట్లు ఉక్కపోతతో అల్లాడుతున్నారు. అధికారులకు తెలిసినా కూడా రిపేర్ చేద్దామన్న ఆలోచన మాత్రం వారికి అక్కడ పనిచేస్తున్న సిబ్బందిని ఏసీలు ఎందుకు పనిచేయడం లేదు అని అడగగా వారు సమాధానమిస్తూ ఏసీ వైర్లను ఎలుకలు కొరకడంతో ఏసీలు పనిచేయడం లేదని, ఈ విషయాన్ని ఉన్నతాధికారులకు తెలియజేయడం జరిగిందని తెలిపారు. ఏసీలు పనిచేస్తున్నాయని రికార్డుల్లో చూపించడం గమనార్హం. వేసవి ఎండలు ఉండడంతో ఆసుపత్రికి వచ్చిన వారు కనీసం అత్యవసర విభాగం చికిత్స రూంలో ఏసీలు ఉంటే కొంత ఉపశమనం పొందగలుగుతారు. అధికారులు తక్షణమే ఏసీలను ఏర్పాటు చేయాల్సి ఉంది.
రిపేర్ అయింది నిన్న మొన్న 15
జొన్న సాగు చేసిన రైతులు దిగుబడులు విక్రయించేందుకు అష్టకష్టాలు పడుతున్నారు. నంద్యాలలోని రైల్వే స్టేషన్ దగ్గర ఉన్న సెంట్రల్ వేర్ హౌస్ గోదాం వద్ద ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రానికి వివిధ ప్రాంతాల నుంచి రైతులు దిగుబడులు తీసుకొస్తున్నారు. వందలాది ట్రాక్టర్లు, లారీల్లో జొన్నలు తెచ్చి 3 రోజులుగా ఎదురు చూస్తున్నారు. అధికారులు వివిధ కారణాలు చెప్తూ కొనుగోలులో జాప్యం చేస్తున్నారని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. హమాలీలు తక్కువగా ఉండడంతో దిగుబడులు దించడం ఆలస్యం అవుతుందని చెప్తున్నారు. ప్రస్తుతం 200కు పైగా వాహనాలు బారులు తీరాయి. రోజులు గడుస్తుండటంతో వాహనాల అద్దె ఖర్చులు పెరిగిపోతున్నాయని వాపోతున్నారు. అధికారులు రైతుల కోసం ఎలాంటి ఏర్పాట్లు చేయలేదు. తాగేందుకు నీరు, కనీసం నిల్చునేందుకు నీడ కూడా లేక ఇబ్బందులు పడుతున్నారు.
చెప్పులు లేకుండా ఉంది సార్.
3 రోజులు పడుతుంది ఇక్కడ అన్లోడ్ కావడానికి పూర్తిగా. వచ్చి ఫస్ట్ రోజు బయట ఉంటాము, రెండో రోజు లోపలికి వస్తుంది, మూడో రోజు అన్లోడ్ అవుతుంది. అన్నీ బయట మనం ఖర్చులు పెట్టుకోవాల్సిందే, డ్రైవర్కి పెట్టుకోవాల్సిందే, రైతు తినాల్సిందే, 3 రోజులు ట్రాక్టర్ బాడే పెట్టుకోవాల్సిందే.
పడిగాపులు కాల్సింది.
ఉదయం 9 నుంచి లోపలికి రానిస్తారు, అంతవరకు లోపలికి రానివ్వరు. వాళ్ళ భయం వాళ్ళది. లోపల ఏమన్నా వేరే ట్రాక్టర్లు అవి జాకీలు పోతాయి పోతాయి పోతాయని డౌట్తో రావడంలో 10 గంటలకు మొదలు పెడుతున్నారు, 6 గంటలకు క్లోజ్ చేస్తున్నారు. అమ్మాయిలు తక్కువ ఉండారు బ్యాచ్.
పరిస్థితి దారుణంగా ఉంది.
ఇంకా దారుణంగా అంటే ఇంకా పడిగాపులు కావాల్సిందే రైతు తప్పదు.
పండించినప్పుడు ఒక బాధ, అమ్మేటప్పుడు ఒక బాధ.
అమ్మాయిల కూలి ఎక్కువ వస్తున్నాయి మామూలుగా. ఎత్తుడు దించుడు, ఫస్ట్ ఎత్తుడు దించుడు పండినాక, మళ్ళీ గోడౌన్లు వేసినా మళ్ళీ ఎత్తుడు దించుడు, మళ్ళీ ప్లాంట్కి ఎత్తుడు దించుడు, మళ్ళీ ఈడికి వచ్చి ఈడ.
తీసుకున్నాం.
ఎన్ని రోజులు వచ్చి?
3 రోజులు అయింది.
తిండి తిప్పలు ఎట్లా?
తెచ్చుకుంటున్నాం, హోటల్ నుంచి తింటున్నాం, పోతున్నాం.
నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో గురువారం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ పాల్గొని లబ్ధిదారులకు పెన్షన్లు పంపిణీ చేశారు. స్థానిక బొరుగులబట్టి వీధిలో పెన్షన్ల పంపిణీకి విచ్చేసిన ఎమ్మెల్యే అఖిలప్రియకు కాలనీవాసులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మాట్లాడుతూ ఇచ్చిన మాట ప్రకారం ప్రతి నెల 1వ తేదీన 4,000 రూపాయల పెన్షన్ను ఇస్తున్న ఏకైక ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది టీడీపీ ప్రభుత్వం మాత్రమేనని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు. గత ప్రభుత్వంలో రైతులు, ఉద్యోగస్తులు, నిరుద్యోగులు ప్రతి ఒక్కరూ చాలా ఇబ్బందులకు గురయ్యారని, గత ప్రభుత్వంలాగా కాకుండా ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ ప్రతి ఒక్కరికి సేవలు అందిస్తున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వమని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ గారు తెలిపారు. వైసీపీ పాలనలో రాజధాని ఎక్కడ అంటే చెప్పలేని విధంగా ఉండేది. ఇప్పుడు అలా కాదు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేంద్రం మద్దతు ఇవ్వడం జరుగుతుంది. రేపు 2వ తారీఖున ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అమరావతికి రానున్నారని, అమరావతిని డెవలప్మెంట్ చేస్తామని కేంద్రమే చెబుతుందంటే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎంత మంచి ప్రభుత్వమో మీరే అర్థం చేసుకోవాలన్నారు.
అదెందుకు చేశారు, ఇదెందుకు చేశారు ఈ రోజు మాట్లాడుతున్నారు. అసలు రాష్ట్రానికి ఏ పరిశ్రమలు తీసుకురావాలా, మన సంపదని ఎట్లా మనం సృష్టించుకోవాలా, ప్రజల మీద భారం పెట్టకుండా ఏ విధంగా పరిపాలన చేయాలని ఏ ఒక్క రోజైనా మీరు ఆలోచించినారా? ఏ ఒక్క రోజైనా మీరు దాని గురించి శ్రద్ధ పెట్టినారా అని చెప్పి కూడా ఈ రోజు మేము ప్రశ్నిస్తున్నాం. ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం పరిశ్రమలు తీసుకొస్తున్నాయి, ఉద్యోగాలు తీసుకొస్తున్నారు, రోడ్లు వేస్తున్నారు, పెన్షన్లు ఇస్తున్నారు. చెప్పినవన్నీ కూడా టైంకి చేసేలాగా మేమందరం కూడా కృషి చేస్తున్నాం.
రాష్ట్ర ప్రభుత్వం రైతులను దృష్టిలో పెట్టుకుని జొన్నలకు మద్దతు ధర కల్పించడంతో రైతులకు ఎదురవుతున్న సమస్యలు కల్పించడంతో కంట రైతులకు ఎదురవుతున్న సమస్యలు పరిష్కరిస్తామని ఏపీ మార్క్ఫెడ్ డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డి పేర్కొన్నారు. రైల్వే స్టేషన్ సమీపంలోని సెంట్రల్ వేర్ హౌసింగ్ గోడౌన్ను ఆకస్మికంగా తనిఖీ చేశారు. రైతులు పలు సమస్యలు ఆయన దృష్టికి తీసుకొచ్చారు. Markfed director Tulasireddy central warehouse గోడౌన్ను ఆకస్మికంగా తనిఖీలో అధికారులు ఎవరూ లేకపోవడం విశేషం. మేడే రోజున హమాలీలు వచ్చిన అధికారులు లేకపోవడం గమనార్హం. ఈ సందర్భంగా తులసిరెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం రైతులను దృష్టిలో పెట్టుకుని జొన్నలకు మద్దతు ధర ప్రకటించిందని అన్నారు. నంద్యాల పార్లమెంటు పరిధిలోని నంద్యాల, గోస్పాడు, పాణ్యం, గడివేముల తదితర ప్రాంతాలకు చెందిన రైతులు పెద్ద సంఖ్యలో ట్రాక్టర్లు, లారీలతో జొన్నలు తీసుకుని వస్తున్నారని అన్నారు. అధిక సంఖ్యలో రైతులు రావడంతో హమాలీల కొరత ఏర్పడిందని అన్నారు. సంబంధిత కాంట్రాక్టర్ హమాలీలను ఎక్కువ సంఖ్యలో ఏర్పాటు చేయకపోవడంతో రైతులు ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. హమాలీలు రైతులను దృష్టిలో పెట్టుకుని మేడే రోజు సైతం పనులు చేస్తున్నారని అన్నారు. సివిల్ సప్లై అధికారుల నిర్లక్ష్యం వల్ల రైతులకు వాహనాల బాడుగకు అధికం అవుతున్నాయని పేర్కొన్నారు. పాణ్యం, గోస్పాడు, గడివేముల తదితర ప్రాంత రైతులు జొన్నలు సోమవారం నుంచి తీసుకుని రావాలని కోరారు. ఈ 3 రోజుల్లో హమాలీలు ఎక్కువ సంఖ్యలో పెట్టేందుకు కృషి చేస్తామని రైతులు సహకరించాలని కోరారు.
ఈరోజు సెంట్రల్ వేర్ హౌస్ గోడౌన్స్ కు రావడం జరిగింది. రైతులంతా ఇక్కడికి మన గోస్పాడు, నంద్యాల, పాణ్యము అన్ని మండలాల నుంచి కూడా, గడివేముల అన్ని మండలాల నుంచి కూడా జొన్నలు తీసుకొని రావడం జరిగింది. ఇక్కడ హమాలీల కొరత ఎక్కువగా ఉంది కాబట్టి హమాలీలను దానికి సంబంధించిన కాంట్రాక్టర్ సరిగా హమాలీలను ఏర్పాటు చేయలేకపోతున్నారు. కాబట్టి హమాలీలు ఎక్కువ సంఖ్యలో ఉంటే అది తొందరగా డౌన్లోడ్ చేసుకుని దానికి ఉండి, లేకుంటే వర్షాలు ఏదైనా వస్తే పంట డ్యామేజ్ అవుతుంది, రైతులు నష్టపోతారు. ఇక్కడ హమాలీలు కూడా ఈరోజు మేడే అయినా కూడా వచ్చినారు. చాలా వరకు బండ్లను కూడా చాలా బండ్లకు డౌన్లోడ్ చేశారు. సాయంత్రం వరకు చేస్తామని చెప్తున్నారు. కొద్దిగా హమాలీలు పెంచుకుంటే వాళ్ళ సంఖ్య గిన పెరుగుతాయి గిన తొందరగా ఇదే అయిపోతుంది. లారీలు అంతా కూడా క్యూలో ఉన్నాయి, కానీ రైతులకు ఇబ్బంది జరుగుతుంది. బాడీలు కూడా మీద పడే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ పరిష్కరించాలంటే సివిల్ సప్లైస్ వాళ్ళు త్వరగా దీన్ని పరిష్కారం చేసి పంపాలని చెప్తే, అలాగే ఇప్పుడు పోయి జేసీ గారిని కూడా మాట్లాడతాను. ఈ సమస్యలన్నీ కూడా జేసీ గారికి వివరించాలని చెప్పేసి నేను రైతులందరికీ తెలుసా. కొద్దిగా ఓపిక పట్టండి. ఎందుకంటే ఇక్కడికి వచ్చి బాడీలు వేస్ట్ అయ్యేదానికంటే రైతులు పాణ్యం, గడివేముల కొన్ని మండలాల్లో ఒక 2-3 రోజులు ఓపిక పట్టండి. సోమవారం నుంచి కొద్దిగా రెగ్యులరైజ్ అయ్యేటట్లు చేస్తాము. ఈరోజు జేసీ గారితో మాట్లాడి తర్వాత ఏ విషయం చెప్తాం మేము.
నంద్యాలలో రెపరెపలాడిన ఎర్ర జెండా మేడే సందర్భంగా గోండ కార్మికుల కార్యాలయం వద్ద జెండాను ఆవిష్కరించారు. గౌండ కార్మికుల యూనియన్ నాయకులు ఈ సందర్భంగా కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన మేడే జెండాను గౌండ కార్మికుల అధ్యక్షుడు ఓబిలేసు ఆవిష్కరించారు. అనంతరం మేడే సందర్భంగా కార్మికుల కోసం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించిన అధ్యక్షుడు ఓబిలేసు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 139వ మేడేను ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. నాడు బ్రిటిష్ వారిపై పోరాడి సాధించుకున్న 8 గంటల పని విధానాన్ని ఇప్పటి బీజేపీ ప్రభుత్వం నీరుగార్చి మరలా కార్మికులను బానిసలుగా మార్చే ప్రయత్నం చేస్తుంది. 44 కార్మిక చట్టాలను నిర్వీర్యం చేసి 4 కోడ్లుగా మార్చి కార్మికుల హక్కులను కాలరాస్తున్నారని అన్నారు. ఈ మేడే సందర్భంగా మన హక్కుల కోసం పోరాటాలు నిర్వహించాలని, అదేవిధంగా గౌండ కార్మికులకు కుటుంబాలకు ఏ అవసరం వచ్చినా గౌండ కార్మికుల యూనియన్ అండగా ఉంటుందని, సహాయ సహకారాలు అందించడానికి ముందుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌండ కార్మికుల యూనియన్ నాయకులు పాల్గొన్నారు.
బిల్డింగ్ వర్కర్స్ ఐక్యత, బిల్డింగ్ వర్కర్స్ ఐక్యత, బిల్డింగ్ వర్కర్స్ ఐక్యత, ప్రపంచ కార్మికులారా.
మనకు స్వాతంత్రం రాకముందు నుంచి మన భవన కార్మికులు కానీ, మన కార్మిక సంఘాలు కానీ, ఎన్నో సంఘాలు దీంట్లో ఎన్నో కష్టపడి ఎన్నో రక్త త్యాగాలు చేసి మనకు ఈనాడు మనకు ఈ కార్మిక సంఘాన్ని మనకు ఎంతో ఉత్సాహంగా పండగ లెక్క చేసుకుని ఈ మేడియా అనే ఒక 1వ తారీఖు మన ఈ మేడియా 1వ తారీఖు మనకు వచ్చింది కాబట్టి ఈ మేడియాని మనం ఎప్పుడు ఘనంగా చేసుకోవాలని చెప్పేసి మేము ప్రజలకు అందరికీ విన్నపం చేస్తుంటాము.
నంద్యాల పట్టణంలో మున్సిపల్ హైస్కూల్ ఆవరణలో కళారాధన సాంస్కృతిక సంస్థ ఆధ్వర్యంలో 1వ తేదీ నుంచి ఈ నెల 31వ తేదీ వరకు ఉచిత లలిత కళలు క్రీడల వేసవి శిక్షణ శిబిరాలు నిర్వహిస్తున్నట్లు కళారాధన నిర్వాహకులు తెలిపారు. స్థానిక కళారాధన కార్యాలయంలో శిక్షణ శిబిరాల నిర్వహణపై శిక్షకులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. కళారాధన అధ్యక్ష కార్యదర్శులు డాక్టర్ రవికృష్ణ మాట్లాడుతూ శిక్షణ శిబిరంలో శాస్త్రీయ నృత్యం, ఆధునిక నృత్యం, శాస్త్రీయ సంగీతం, లలిత సంగీతం, వాయిద్య సంగీతంలో గిటారు, కీబోర్డు, మిమిక్రీ, వెంట్రిలాక్విజం, చిత్రలేఖనం, చక్కటి చేతి వ్రాత, హస్తకళలు, సోప్ వారింగ్, ఫ్యాబ్రిక్ పెయింటింగు, పద్య పఠనం, సాంస్కృతిక శ్లోకాలు, కవితాగానం, కవితా రచన, చదరంగం, కరాటే, తాయిక్వాండో, వ్యక్తిత్వ వికాసం వంటి అంశాలలో 22 మంది శిక్షకులతో శిబిరాలు నిర్వహిస్తామని చెప్పారు. మే 31న ముగింపు ఉత్సవంలో బాలబాలికల ప్రదర్శనలు రూపొందించాలని సూచించారు. గత 23 సంవత్సరాలుగా కళా సాధన పేరిట ఉచిత వేసవి శిక్షణ శిబిరాలు నిర్వహిస్తున్నామని తెలిపారు.
25 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కూడా మే నెలలో 1వ తేదీ నుండి 31వ తేదీ వరకు నెల రోజుల పాటు కళా సాధన అనే పేరు మీద లలిత కళలు, కొన్ని క్రీడలలో ఉచిత శిక్షణా శిబిరాల్ని నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మే 1వ తేదీ నుండి 31వ తేదీ వరకు కళారాధన ఆధ్వర్యంలో లలిత సంగీతము, శాస్త్రీయ సంగీతము, శాస్త్రీయ నృత్యం, ఆధునిక నృత్యం, చదరంగం, తైక్వాండో, కరాటే, చిత్రలేఖనము, handicrafts, soap carving, fabric painting, ఇంకా అనేక రకాలైనటువంటి లలిత కళ, నటన, పద్యగానం, సంస్కృత శ్లోకాలు, ఈ విధంగా దాదాపు 20 అంశాల్లో 25 మంది కోచ్లతో పూర్తి ఉచితంగా శిక్షణా శిబిరాన్ని నిర్వహిస్తున్నాం. ప్రతి సంవత్సరం కూడా 300 నుండి 400 మంది బాలలు దీంట్లో శిక్షణ పొందుతున్నారు కళల్లో.
నంద్యాల జిల్లా అవుకు పట్టణంలో ఈదురుగాలులకు ఎగ్జిబిషన్ నేల కొరిగింది. త్రుటిలో తప్పిన ప్రాణహాని. బనగానపల్లి నుంచి ప్యాపిలికి వెళ్లే ప్రధాన రహదారితో పాటు పలు గ్రామాల్లో చెట్లు నేల కొరిగాయి. వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. పలు గ్రామాలలో ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం బీభత్సం సృష్టించింది. ఈదురు గాలులతో కూడిన భారీ వర్షం పడడంతో ప్రభుత్వ కార్యాలయం వద్ద మరియు ఇళ్లపై భారీ చెట్లు నేల కొరిగాయి. భారీ వర్షానికి అవుకులో రిజిస్టర్ ఆఫీస్ ముందు భారీ చెట్లు నేల కొరిగాయి. అవుకు పట్టణంలో తిరునాళ్ల కోసం వేసిన ఎగ్జిబిషన్ కూడా నేల కొరిగింది. సమయానికి ఎవరూ లేకపోవడంతో పెద్ద ప్రాణహాని తప్పింది. అదేవిధంగా బనగానపల్లి మండలంలో యాగంటి క్షేత్రంలో భారీ చెట్లు నేల కొరిగాయి. బనగానపల్లి నుంచి ప్యాపిలికి వెళ్లే రహదారిలోని సాధుకోటం పసుపుల గ్రామం ప్రధాన రహదారిపై భారీ చెట్లు నేల కొరగడంతో వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. చెట్లను జేసీబీ సాయంతో తొలగింపు చర్యలు చేపట్టారు.
నిలబెట్టి లేదు చెట్టు.
నంద్యాల గాంధీ చౌక్ నందు సిఐటియు ఆధ్వర్యంలో మేడే సందర్భంగా జెండాను ఆవిష్కరించారు. హమాలి యూనియన్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమం నందు సిఐటియు నాయకులు తోట మద్దులు ముఖ్య అతిథిగా హాజరై సిపిఎం జెండా ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ కార్మికుల చట్టాలను నిర్వీర్యం చేస్తున్న కేంద్ర ప్రభుత్వ వైఖరిని ఖండించారు. కార్మికుల కోసం, కార్మికుల హక్కుల కోసం సిఐటియు ఎప్పుడూ పోరాడుతుందని పేర్కొన్నారు.
మేడే సందర్భంగా నంద్యాల హమాలీ యూనియన్ సెంటర్ దగ్గర జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. 139వ మేడేని మనం ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటూ ఉన్నాము. కార్మిక వర్గం యొక్క హక్కులను కాపాడుకోవడం కోసం కార్మిక వర్గం సంఘటితమై ముందుకు పోయే సందర్భంలో మన కేంద్ర ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కార్మిక వర్గం యొక్క హక్కులన్నీ కాలరాసే పద్ధతుల్లో 44 హక్కులను 4 కోళ్లగా మార్చివేసింది. ఆ యొక్క మార్పులో భాగంగా చూస్తే కార్మిక వర్గానికి ఎటువంటి గతంలో ఉన్నటువంటి హక్కులు ఏ హక్కులు కూడా లేకుండా హరించి వేసే పద్ధతుల్లో ఆ యొక్క చట్టాన్ని చేసింది. అయితే ఈ యొక్క చట్టాన్ని అమలుపరచడం కోసం మాత్రం కాస్త జంకే పరిస్థితి మనం చూస్తున్నాం.
ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా Nandyal TV association TV technician ఆధ్వర్యంలో మేడే సందర్భంగా మజ్జిగ చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా స్థానిక నంద్యాల పట్టణంలోని ఎన్టీఆర్ విగ్రహం వద్ద నంద్యాల టీవీ టెక్నీషియన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మేడే సందర్భంగా ఎండలు ఎక్కువగా ఉండడంతో మజ్జిగ చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మేడే సందర్భంగా ప్రతి సంవత్సరం లాగే వాళ్ళు సేవా కార్యక్రమంలో చేస్తున్నామని, అదేవిధంగా ఎండలు విపరీతంగా ఉండడంతో మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని, అదేవిధంగా ప్రజలకు ఏ అవసరం వచ్చినా సహకారాలు అందించడానికి మా అసోసియేషన్ ముందుంటుందని, సేవా మార్గంలో నంద్యాల టీవీ టెక్నీషియన్స్ అసోసియేషన్ ముందుంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు Andhra Pradesh State Electronics and TV Mechanics Union వారి ఆధ్వర్యంలో, నంద్యాల ఎన్టీటీఏ వారి ఆధ్వర్యంలో మేడే సందర్భంగా ఈరోజు మన నంద్యాలలో మజ్జిగ పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడమైనది. ఈ కార్యక్రమంకు సహకరించిన మా సభ్యులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే మేము ప్రతి సంవత్సరం కూడా ఈ మేడే సందర్భంగా ఏదో ఒక రూపంలో మేము చేస్తా ఉన్నాము. దీనికి సహకరించిన మా వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
మేడే సందర్భంగా మన టీవీ అసోసియేషన్ తరఫున అందరూ మా జనాలకు, ఎండలకు చల్లటి మజ్జిగ కార్యక్రమం పెట్టినాం.
ఆ క్యాన్లు ఉందే. మన నంద్యాల జిల్లా మరియు స్టేట్ ఏఐటియు తరపు నుంచి ఈ మజ్జిగ కార్యక్రమము మే కార్మికుల దినోత్సవం 1వ తేదీన ఇది ప్రతి సంవత్సరం చేయడం జరుగుతుంది. మన నంద్యాల జిల్లా తరపు నుంచి మరియు లోకల్ యూనియన్ సభ్యులు plus local party members, committee members అందరు కలిపి ఈ మజ్జిగ ప్రోగ్రామ్ని విజయవంతంగా చేయాలని ప్రతి సంవత్సరము ఇలాగే చేస్తుంటాము. మన ఈ ఎండల కాలం వచ్చేసి ప్రజలు కొంచెం దాహార్తి తీర్చేందుకు ఈ మజ్జిగ ప్రోగ్రాం పెడుతుంటాము. ఈ ప్రోగ్రాంకి మన అతిథులను పిలవడం జరిగింది. రాలేదు కదా?
ఆ భానుడి నుంచి భగభగలకు ప్రజలు అల్లాడిపోతున్నారు. మధ్యాహ్నం వేళల్లో రహదారిపైకి రావాలంటే భయపడుతున్నారు. తప్పనిసరి పరిస్థితుల్లో పనులు చేస్తున్న గౌండ కార్మికులు పనిచేస్తేనే పూట గడుస్తుంది అనే రీతిలో ఎండను కూడా లెక్క చేయకుండా పనిచేస్తున్న కార్మికులు మేడే అయినా వారికి పని తప్పదు, చేయకుంటే పస్తులు ఉండవలసిన పరిస్థితి నెలకొంది. ఇలాంటి వారికి ప్రభుత్వం సహాయ సహకారాలు అందిస్తే వారి కుటుంబాలలో వెలుగు వస్తుందని పలువురు వాపోయారు.
చెప్పులు లేకుండా ప్రతి అంటే ప్రతి బేస్తారం. మేడే రోజు కష్టపడతారు.
ఎండకి.
హలో సర్లే సర్లే, చెప్తాను. సర్లే సర్లే, సివిల్ సప్లై.
ఇవి ఇప్పటివరకున్న Nandyal news 9. నమస్తే.